బత్తా ఉన్నట్టు ఉంది, నిమ్మకాయ కాదు ఇది. నిమ్మకాయలు కట్ చేయమంటే చూడండి ఎట్లా కట్ చేసింది.
హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడికి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. నా పొద్దు నుంచి ఏం లాగా స్టార్ట్ చేయలేదు. పొద్దున ఇంకేముంది, దోశ పిండి వేస్తే మాకు వారం రోజులు కంపల్సరీగా వస్తుంది. ఇంకా అందరూ అదే తినేసినాం. ఇక నా ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే దోశలు వేస్తాను. నిన్న నీట్గా కడిగేసిన గ్యాస్ పై నీట్గా అంటే నీట్గా, శుక్రవారంలే ఆదివారంలే మంగళవారంలే కడిగేది కడిగేది నేను మటుకు నాకు మటుకు నీట్గా ఉండాలన్నమాట. కడిగేసినా మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, ఆగండి ఎట్లుందో గ్యాస్. మళ్ళా దోశలు వేస్తే మటుకు కంపల్సరీగా అంట్లు ఎక్కువ పడవు, కానీ ఈ పనులు ఎక్కువ అవుతాయి. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
చూడండి,
దోశలు వేస్తే మటుకు ఇదే పని. ఇక నేను మటుకు ఆనియన్ తీస్తే మటుకు కంపల్సరీగా దీన్ని ఆ పిండి అయిపోయినంత వరకు నేను యూజ్ చేస్తూనే ఉంటాను. నేనైతే పడేయను, ఎప్పటికప్పుడు యూజ్ చేసుకుంటానే ఉంటాను. దాన్ని మళ్ళీ భద్రంగా తీసి ఫ్రిడ్జ్లో పెట్టడము ఏమన్నా పెట్టడము చేసేస్తా. ఇక నా ఇదైతే క్లీన్ చేసేసి బెండకాయలు, మా అమ్మాయిని బెండకాయలు కట్ చేయమంటే చూడండి ఎట్లా కట్ చేసిందో. నేను కట్ చేస్తానంటూ తీసుకుంటుంది చూడండి, అసలు బొడ్డు బుడ్డు బుడ్డు బుడ్డుగా కట్ చేసింది. జిగురు ఫుల్ వచ్చేసింది. ఇంక నా ఫ్రై చేయడానికి చాలా టైం, చాలాసేపు మటుకు పక్కన పెట్టేయాలి, లేకుంటే జిగురు బాగా వచ్చేస్తుంది, బాగా ఫుల్ జిగురు వస్తుంది. అంత చిన్నగా కట్ చేయకూడదు. ఎంత జిగురు ఉంది ఇప్పుడు, జిగురు అంతా పోయిన దాకా నేను అట్లానే ఆరబెట్టాలి. నిన్న కడిగినా కదా గ్యాస్ నేను నీట్గా. ఇంట్లో పనులు మటుకు వగదెగవండి, అస్సలు వగదెవు. ఇంట్లో పనులు మటుకు రోజు మొత్తం చేసే కొద్దీ వస్తూనే ఉంటుంది. ప్రతిరోజు ఖాళీ అన్న మాటే ఉండదు కదా అసలుకి. వీటికి స్టాండ్లు అయితే స్టాండ్ అంటుంది అంటే ప్లేట్లు ఉంటాయి కదా, అవి అయితే కడిగి పెట్టినా. నిన్నైతే ఎట్లున్నాయి అంటే ఈ ప్లేట్లు అసలుకి బాగా అట్లా కట్టిపోయినా బాగా నానబెట్టిన. ఇట్లా నానబెట్టేసి నీట్గా అయితే కడిగేసేసిన. నాకు ఎందుకో ఈ కింద ప్లేట్లు లేకపోతే ఎట్లా అనిపిస్తుంది, అందుకే ప్లేట్లు పెట్టుకోవాల్సిందే నాకైతే మటుకు.
మా అమ్మాయి తలస్నానం చేయడానికి అయితే కుంకుడుకాయలు అయితే బాగా నానబెట్టేసుకుంది. నైట్ నానబెట్టుకునింది, మంచిగా నానబెట్టేసుకుంది. నైట్ నానబెట్టేసుకుంది, మంచిగా నానిపోయినాయి.
ఏ నిమ్మకాయలా బత్తాకాయలా?
రెండు అనుకుంటా.
ఇది సేమ్ ఇది మటుకు సేమ్ బత్తా ఉన్నట్టే ఉంది, నిమ్మకాయ కాదు ఇది. ఇదేంది నిమ్మకాయనా?
ఏమో.
అసలు నిమ్మకాయ మాదిరి లేదు ఇది. ఇట్టి నిమ్మకాయ ఇట్టి ఇదిగో ఇదిగో దీనికి దీనికి చాలా తేడా చూడు మా, నువ్వే చూడు.
ఏమమ్మా?
ఇది బత్తాకాయ మాదిరి ఉంది మా ఇది. కానీ టమాటా పచ్చడి చేద్దాం కొద్దిగా.
అందులో నిమ్మకాయ పడతా.
ఇదిగోండి బెండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. బెండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టేసిన. ఇంకా మా సాయికి అయితే పల్లీలు వేసి చేస్తే భలే ఇష్టం అనమాట. కొన్ని పల్లీలు అయితే వేస్తా, బెండకాయ ఫ్రైలో బాగుంటాయి కదా. bendakaya palli fry సూపర్ ఉంటుంది కదా, మా సాయికి అయితే భలే ఇష్టం. అందుకే కొన్ని పల్లీలు కూడా ఫ్రై చేస్తున్నా. పల్లి బెండకాయ మంచి ఫ్రై చేసిన కదా, దీంట్లో ఉప్పు కారం అయితే వేయాలి కదా కొద్దిగా. సాల్ట్, ఇదిగోండి పసుపు, కారం కూడా వేసిన, చిన్నుల్లిపాయ కారం వేసిన బాగా టేస్ట్గా ఉంటుంది కదా పల్లి ఫ్రై. చిన్నుల్లిపాయ కారం వేసుకుంటే కొంచెం ఫ్రై చేసినామంటే మళ్ళీ అంత బెండకాయలకి పల్లీలకి ఉప్పు పసుపు కారం అన్నీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక బెండకాయతో కొయ్యనే లేదు. స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. బెండకాయ పచ్చడి ఏం తింటాను, టమోటాలు పచ్చిమిర్చి కూడా తెప్పించిన ఫ్రై పచ్చడి చేస్తే బాగుంటుంది, ఫ్రైలో బాగుంటుంది కదా పచ్చడి. ఎందుకంటే పచ్చిమిర్చి టమోటా కొత్తిమీర అయితే కట్ చేసిన మంచిగా. అయితే ఈరోజు ఇవి సపరేట్ ఇది సపరేట్గా అయితే ఏం చేయను, మొత్తం కలిపేసేసి ఒకటేసారి ఫ్రై చేసేసి పచ్చడి చేస్తా. రోజు ఎప్పుడు ఒకవేళ ఎందుకు ఉండాలా, కొంచెం మార్పు చేంజ్ చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది కదా. ఎందుకంటే మంచిగా కట్ చేసిన ఇవైతే ఇక్కడ పొయ్యి మీద వేస్తా. ఇదిగోండి కొత్తిమీర, పచ్చిమిర్చి, టమోటాలు, కొంచెం సాల్ట్, ఎందుకంటే టమోటాలు ఫ్రై అవ్వాలి కదా మనకి, తొందరగా మగ్గాలంటే సాల్ట్ కంపల్సరీగా వేసుకోవాలి. దీంట్లోకి వచ్చేసి కొంచెం ఆయిల్, కొంచెం అంత చింతపండు.
టమాటాలు సాల్ట్ వేసినా కదా చాలా తొందరగా మగ్గిపోతాయండి. టమాటాలు సాల్ట్ కానీ వేస్తే చక్క మగ్గిపోయినాయి కదా, బాగా టమాటాలు పచ్చిమిర్చి మంచిగా మగ్గిపోయినాయి. ఎప్పుడు ఒకేలా ఎందుకు చేయాలా అని ఈరోజు కొంచెం వేరేగా చేసిన. ఇట్లయితే నేను ఎప్పుడు చేయనండి, సపరేట్ సపరేట్గా వేయించుకుంటా. ఇకనైతే పచ్చిమిర్చి వరకు తీసి మెదుపుకుందాం అని అనుకుంటే ఆ టమాటాలు కూడా బాగా మెదిగిపోయినాయి. ఇంకా పచ్చిమిర్చి టమాటాలు రెండు వస్తున్నాయి. ఇంక సరేలే వచ్చిన కాడికే వేసి ఇంకా రుబ్బేద్దాం అని అయితే తీస్తూ ఉన్నాను. కొంచెమే మిగిలింది చూసారు టమాటా పేస్టు. ఇక నాకు కొంచెం పచ్చి జీలకర్ర అయితే వేసి ఫస్ట్ పచ్చిమిర్చి మటుకు బాగా పేస్ట్లా చేసి తర్వాత టమాటాలు కొంచెం మెదిపిన ఆ క్లిప్ కొంచెం మిస్ అయిందండి. ఇక నా తాలింపులోకి అయితే ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయ, కరివేపాకు వేసి తాలింపు అయితే వేసుకున్నాను. ఓకే, నా వీడియోకి నచ్చితే ఒక లైక్ కొట్టండి.